ప్రమీల రిటైర్డ్ ఆర్ఎంఓ వన్ ఫ్రమ్ గాంధీ హాస్పిటల్ నేను బీంగే ఒక డాక్టర్గా ఒక మూడు ప్రశ్నలు వేయదలిచాను ఒక డాక్టర్గానే కాకుండా ఒక తల్లిగా నేను మూడు ప్రశ్నలు ఒక స్త్రీగా మూడు ప్రశ్నలు ఈ సమాజాన్ని అడగదలిచాను భారతదేశానికి స్వతంత్రం వచ్చింది అన్నారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది ఎవరికి స్వతంత్రం వచ్చింది గాంధీ మహాత్ముడు చెప్పాడు అర్ధరాత్రి ఆడది క్షేమంగా ఇంటికి చేరితేనే అసలైన స్వతంత్రం అన్నారు అంటే దీని అర్థము ఇంతమంది గుండె తల్లి గుండెల్లో నిలబ నిద్రపోతున్న తొమ్మిది నెలల బిడ్డలకి రక్షణ లేదు ఆరు బయట ఆడుకుంటున్న ఆరు సంవత్సరాల బిడ్డకి రక్షణ లేదు ఒక ప్రాణాలు నిలబెట్టే డాక్టర్ అమ్మకి రక్షణ లేదు పశువులు పశువులకి కూడా ప్రాణాలు పోసే ఇంకో డాక్టర్ అమ్మకి రక్షణ లేదు ఎవరికి రక్షణ ఉంది సో భారతదేశానికి స్వతంత్రం రాలేదు ఇంకా ముందు వస్తుందో కూడా తెలియట్లేదు మన పశువుల అమ్మా నిన్న ఇవాళ మనుషుల అమ్మా రేపు ఏ డాక్టరమ్మా ఇంకెవరు పో పోదలిచారు సో ప్రజాప్రతినిధులకి చెప్తున్నాను స్వతంత్రం మీకు వచ్చిందా మీ బిడ్డలకు వచ్చిందా ఎవరికి వచ్చింది మాకు సమాధానం చెప్పాలి తర్వాత రేపు రక్షాబంధన్ ఉంది రక్షాబంధన్ అంటే ఏంటి మమ్మల్ని అన్న లేకపోతే తమ్ముడా నన్ను రక్షించు కానీ అన్న తమ్ముడి తోటి కూడా లే ఉండట్లేదు ఇంట్లో ఆడపిల్లకి ఈ ఘోరాలు కూడా మనం ఎన్నో విన్నాం కదా తర్వాత మూడో ప్రశ్న బేటీ బచావో బేటీ పడావో అని నినాదాలు ఇచ్చారు మీ నినాదాలని మేము స్వీకరించి బేటీని చదివిస్తున్నాం కానీ బేటీ బచావో ఎక్కడ ఎవరు రక్షించాలి నేను అందుకే ఒకటే చెప్పదలుచుకుంటున్నాను మీ బిడ్డల్ని కనవండి మాకు బిడ్డలు కనాలని లేదు ఎవరు రక్షించే నాదుడు లేదు కదా కాబట్టి మేము బిడ్డల్ని కానీ కామందుల చేతులు పెట్టి బలి చేయడం ఎందుకు కదా అందుకని మేము బిడ్డల్ని కాను సృష్ణులు ఎలా నిలబెట్టుకుంటారో నిలబెట్టుకోండి మేము అదే తర్వాత ఆ కలకట్లో డాక్టర్ అమ్మ సీజ ప్రతి పేషెంట్ని ఒంటి గంట రాత్రి చూసి వాళ్ళ ప్రాణాలు బాగున్నాయి క్షేమంగా ఉన్నాయి చూసి పోయి పడుకుంది ఏంటండి ఆమెని అంత అమానుషంగా ఒకటే మేము అడుగుతున్నాం ప్రాణాలు పోసే డాక్టర్ అమ్మని చంపిన బ్రూటల్ యాక్ట్ ఖండిస్తూ అదే విధంగా ఎవరైతే అందులో ఉన్నారో నేను ఒక్కడే అంటలేదు అందులో ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరినీ బయటికి లాగాలి వాళ్ళని అదే విధంగా శిక్షించాలి అంతవరకు మా పోరాటం మా గొంతు ఆమె గొంతుని నిలిపేశారేమో కానీ మా గొంతులు మాత్రం ముందుకు పోతూనే ఉంటాయి మేము వాయిస్ ఇస్తూనే ఉంటాము justice yes, yes. we want justice yes, yes. we want justice yes, yes. we want yes, yes.